జాతీయవాద దృక్పథంతో అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి చేరుస్తూ అనుదిన జనస్వరం అన్నట్లుగా వడివడిగా అడుగులు వేస్తోంది Nationalist Hub and N H T V. Global roundup పేరుతో ప్రతి వారం నిర్వహిస్తున్న ప్రత్యేక కార్యక్రమం అశేష జనవాహిని మదిలో చెరగని ముద్ర వేసుకుంది. డిజిటల్ రంగంలో దూసుకుపోతూ శాటిలైట్ ఛానల్కు భిన్నంగా ఏకపక్షంగా సాగుతున్న వార్తల తీరును ఖండిస్తూ ఉన్నది ఉన్నట్లు ఉండదు కనికట్టు అన్న రీతిలో సాగుతున్న గ్లోబల్ రౌండప్కు తెలుగు రాష్ట్రంలోనే కాకుండా అంతర్జాతీయంగా వివిధ దేశాల నుంచి కూడా ఎంతో మంది ఆదరణ చూరగొంటోంది. వారం వారం నిర్వహించే గ్లోబల్ రౌండప్ కార్యక్రమం కోసం ఆసక్తిగా ఎదురుచూసే ప్రత్యేక వీక్షకులు ఉండడం నేషనలిస్ట్ హబ్కు పెట్టని కోటలాంటిది. వారి ఆదరాభిమానాలతో నాలుగేళ్లుగా అప్రతిహతంగా కొనసాగుతున్న గ్లోబల్ రౌండప్ మరింతగా ప్రజాదరణ పొందాలని ఎంతో మంది ఆకాంక్షిస్తున్నారు. ఈ సందర్భంగా గ్లోబల్ రౌండప్ కార్యక్రమ నిర్వాహకులు Nationalist Hub and N H T V founder and C E O Saikrishna Avunuri ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు. ఆరంభం నుంచి నేటి వరకు అకుంఠిత దీక్షతో కొనసాగుతున్న ఈ మహాయజ్ఞం నిరంతర వారధిలా సాగాలంటే వీక్షకుల ఆదరాభిమానాలు ఇక ముందు కూడా మరింతగా కొనసాగాలి.
నేషనలిస్ట్ హబ్ ప్రేక్షకులకు నమస్కారం. నేషనలిస్ట్ హబ్ చేపట్టినటువంటి యొక్క జాతీయవాద దృక్పథంతో నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు వీటిని ఎప్పటికప్పుడు ప్రతి వారం ప్రారంభం చేసి ఇప్పటికీ రెండు వందల ఎపిసోడ్స్ పూర్తయినాయి. దీన్ని కంటిన్యూగా నిర్వహిస్తున్నటువంటి సాయి గారికి, పర్టికులర్గా మామిడి గిరిధర్ గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నేను ఏ రకంగా నాకు ఇది టచ్లోకి వచ్చిందో ఇప్పుడు గుర్తులేదు, కానీ ఒకసారి టచ్లోకి వచ్చిన తర్వాత ప్రతి వారం కూడా దీని గురించి వెయిట్ చేసి చూసేటువంటి అలవాటు వచ్చింది. ఆ తర్వాత ఎప్పుడైనా రాకపోతే ఎందుకు రాలేదు అనేటువంటి దీంతో కూడా దాని గురించి ఆలోచన చేయటం కూడా జరిగేది. అటువంటి ఒక క్యూరియాసిటీతో ఇది తెలుసుకోవాలి, ఇది చూడాలి, ఏం జరుగుతుంది అనేటువంటి క్యూరియాసిటీస్ తోటి తీసుకెళ్లేటువంటి సీరియల్స్ టైప్లో ఈ యొక్క గ్లోబల్ రౌండప్ అనేటువంటిది ఉంది. ఇవన్నీ కూడా గ్లోబల్ రౌండప్లో, ఈ యొక్క డిఫెన్స్ రౌండప్లో విన్నటువంటివే ఉండటం వలన వాటిని ఫాలో కావటానికి, త్వరగా అర్థం చేసుకోవటానికి దోహదపడింది. కాబట్టి ఆ రకంగా డిఫెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అదే రకంగా ఇంటర్నేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన యొక్క రోల్ ఎట్లుంది, ఏ రకంగా ఉంది, ఎవరు ఏ రకంగా చేస్తున్నారు, మన దాంట్లో మనం ఏంటిది, అదే రకంగా ఈ యొక్క గ్లోబల్ రౌండప్లో ఇంటర్నేషనల్ దీంట్లో ఏ ఏ దేశాల్లో వాళ్ళ యొక్క సంస్కృతి సంస్కృతి ఏ రకంగా దెబ్బతీస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా గ్లోబల్ రౌండ్లో పర్టికులర్గా వెస్టర్న్ కల్చర్ ఏ రకంగా దెబ్బతింటుందని, అదే రకంగా డ్యూయల్ రోల్ ఏ రకంగా ఉంటుంది, వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినప్పుడు ఏ రకంగా మాట్లాడుతున్నారు, మనకు సంబంధించినటువంటి ఇతర దేశాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఈ వెస్టర్న్ సొసైటీ ఏ రకంగా రియాక్ట్ అవుతుంది అనేటువంటి ఇవి ఇవి విషయాలన్నీ కూడా చెప్పటం వలన అనేక విషయాలలో మనకు సరి అయినటువంటి దృక్పథంతో ఆలోచన చేసేటువంటి అవకాశం ఈ మూడు ఎపిసోడ్స్ రెగ్యులర్గా కంటిన్యూగా చూడటం వలన నేను ఆల్మోస్ట్ ఒక ఎడిక్ట్ అయినా అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి గ్లోబల్ రౌండప్ రెండు వందల ఎపిసోడ్స్ పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో వల్లి మిలియన్ పైన ప్రేక్షకులు ఉన్నటువంటి సంపాదించుకున్నటువంటి యొక్క నేషనలిస్ట్ హబ్ నిర్వాహకులకి, సాయి గారికి, వాటిని ఆ రకమైనటువంటి ఒక మంచి దీంట్లో తీసుకొస్తున్నటువంటి సహకరిస్తున్నటువంటి మామిడి గిరిధర్ గారికి, అదే రకంగా సురేష్ కొచ్చర్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ నేషనలిస్ట్ హబ్ ప్రేక్షకులకు కూడా నేను ఈ సందర్భంగా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. నేషనలిస్ట్ హబ్ ప్రేక్షకులకు నమస్కారం.
అక్షరాలే ఆశగా, జాతీయవాదమే శ్వాసగా జీవిస్తున్న నికార్సైన పాత్రికేయుడు సాయికృష్ణ ఆవునూరి. సంస్కారం, సౌశీల్యం కలిగిన మనిషి. చిన్న పెద్ద, బీద గొప్ప అనే తారతమ్యాలు ఆయనకి తెలియవు. అందరూ ఆయనకి ఇష్టడే, అందరికీ ఆయన ఇష్టడే. ఓ మంచి జర్నలిస్టుగా, విశ్లేషకుడిగా, సమాజాన్ని కాచి వడపోసిన మేధావిగా ఇలా అనేక కోణాలు జర్నలిస్టు సాయికృష్ణ ఆవునూరిలో ఉన్నాయి. అయినా ఆయనలో ఏ కోశాన అహంభావం అనే మాటకు తావివ్వలేదు. పాత్రికేయుడిగా జీవితాన్ని ప్రారంభించిన సాయికృష్ణ మొట్టమొదటిసారిగా తెలుగునాట జాతీయవాదాన్ని భుజానెత్తుకొని నేషనలిస్ట్ హబ్ ఎన్హెచ్టీవీని ప్రారంభించి విజయం ఒక గమ్యం కాదని, ఒక అనంత యాత్ర అని నమ్మిన సిద్ధాంతం దిశగా పయనిస్తున్నారు. జర్నలిజం వృత్తికి సామాజిక దృక్పథం, బాధ్యతను జోడిస్తే అద్భుతాలు సృష్టించవచ్చనే మాటను నిజం చేస్తూ, అంచనాలు లేకుండా సంచలనాలు సృష్టిస్తూ నాలుగేళ్ల అప్రతిహత ప్రస్థానంలో మరో మైలురాయిని అధిగమించారు. సంచలన కోసం ప్రయత్నించకుండా నూతన ఒరవడితో ఎప్పటికప్పుడు జాతీయ, అంతర్జాతీయ విషయాలను విశ్లేషణాత్మకంగా నేషనలిస్ట్ హబ్ nhtv ద్వారా ప్రేక్షకులకు అందిస్తూ అత్యంత ప్రజాదరణ పొందుతూ ముందుకు సాగుతున్న ఈ తరుణంలో గ్లోబల్ రౌండప్ రెండు వందల ఎపిసోడ్లు పూర్తి చేసుకున్నందుకు యావత్ దేశం అభినందిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.